మొత్తానికి అయితే వచ్చి ల్యాండ్ చేసాం అన్నమాట. పార్క్ కూడా అయిపోయింది ఇప్పుడే. ఏం జరిగిందంటే, hey guys, this is Ravichandan, welcome back to my channel MrAirboy. So guys, ఈరోజు అయితే మనం టైం బిల్డింగ్ చేస్తున్నాం అన్నమాట. మామూలుగా అయితే పోయినసారి నేను లేక్ ల్యాండ్కి వెళ్ళినాను, తర్వాత షెడ్యూల్ అయింది, క్యాన్సిల్ అయిపోయింది. ఈరోజు కూడా పొద్దునే అయింది, కానీ ఎయిర్క్రాఫ్ట్ బాగాలేదని చెప్పేసి ఆ అబ్బాయి క్యాన్సిల్ చేసినాడు. ఇప్పుడు 5కి ఉంది మాట ఫ్లైట్. మళ్ళీ రేపు నుంచి TFR అవి ఇవి ఉన్నాయి, అంటే టెంపరీ ఫ్లైట్ రెస్ట్రిక్షన్ జోన్ అనమాట. అంటే మనకు ఫ్లై చేయనీకి ఉండదు. ఈ ట్రంప్ ఊరికి వస్తా అంటాడు, పోతా అంటాడు, ఏం పనిలేమాట అబ్బాయికి. ఈయన మయామిలో ఉంటాడు. అందుకే ఇప్పుడు వెళ్తున్నాను. ఇంకా నన్ను డ్రాప్ చేయడానికి వచ్చినాడు అన్నాక నాకు పొద్దున్న సేమ్ టైం కూడా ఉండాలా చెప్పాలంటే, ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది నాది. సో ఇప్పుడు చూసాం ఎక్కడికి వెళ్దాం ఏం కదా అని చెప్పేసి మొత్తం ప్లాన్ చేసుకుందాం, డిస్కస్ చేసి కోపైలట్తో డిస్కస్ చేసుకున్నాక చెప్తాం. మనం నా కోసం వెయిట్ చేస్తాను ఫస్ట్ నుంచి. మనం ఈరోజు ఫ్లై చేసే ఎయిర్క్రాఫ్ట్ ఇదే, గ్రాఫిటీ ప్లేన్ ఇది. మనోడు ఫ్లై చేస్తా అంటే మన లాస్ట్ ఫ్లైట్ ఈరోజు, ఇంకా మన ట్రైనింగ్ అయిపోతుంది. ఇప్పుడే ఫ్యూలింగ్ వచ్చినాం, ఇంకా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాం ఎక్కడికి వెళ్ళాలి ఏం కదా అని చెప్పేసి. లేక్ ల్యాండ్ వద్దు, అది ఏదో వేరే చోట ఫ్యూల్ ప్లేస్ తక్కువ ఉంది, అక్కడికి వెళ్దాం అంటున్నారు. నేను లాస్ట్ ఫ్లైట్ కదా అని చెప్పేసి ఇంకా నీ ఇష్టం అని చెప్పిన. ఇప్పుడు ఫ్యూలింగ్ ఆగింది. సో గైస్, వెదర్ అయితే మొత్తానికి ఇట్లుంది. అందుకోసం నార్త్ కాకుండా సౌత్ ఉంది ఇక్కడ, మ్యారథాన్ అనే ప్లేస్ మాట. ఇక్కడికి ప్లాన్ చేస్తున్నా. మ్యారథాన్లో ఏంటంటే నేను మొత్తం ఇంకా ఓషన్ దాటి వెళ్ళిపోవాలా, సూపర్ ఉంటుంది వ్యూస్ అయితే చూపిస్తా ఈరోజు మొత్తము. చోక్స్ ఇప్పుడే ఫీలింగ్ అయిపోయింది, ఫుల్ గస్టీ గస్టీగా ఉంది అంతా వెదర్ అయితే. సో ఒకసారి ఇప్పుడు అంతా మళ్ళీ ఒకసారి ఫ్యూల్ ఏమైనా వాటర్ ఉన్నాయా లేదా ఏమైనా చెక్ చేసేసి టేక్ ఆఫ్ చేసేద్దాం. You check the oil, how much is it? 6. Cool. దీనిలో వాటర్ ఏం లేవు. ఇప్పుడు పైకి ఎక్కేసి మళ్ళీ వేసేయాలా, ఇంకా ఇంకో వింగ్ కూడా చెక్ చేసుకుని ఇంక వెళ్ళిపోదాం.
ఇప్పుడు ల్యాండ్ అయినాం, పార్క్ చేసినాం. ఇంకా ఫ్యూయల్ టాప్ ఆఫ్ అని చెప్పినాం. టాప్ ఆఫ్ అంటే మనకి ఫుల్ ఫ్యూయల్ మాట, ఇంకా ఫుల్ ట్యాంక్స్ కొట్టండి అని చెప్పేసి. ఇంకా FBA కోసం చూస్తున్నాం ఇదేనా కాదా అని. అంటే మనం ఫ్యూయల్ పట్టే లోపల, వాళ్ళు ఫ్యూయల్ పట్టే లోపల మరి చిల్ అవ్వచ్చు మాట. ఫ్రీ ఫుడ్ ఉంటుంది, ప్రశాంతంగా కూర్చోవచ్చు, మసాజ్ చైర్స్ ఇవన్నీ ఉంటాయి. కింద గల్ఫ్ ఆఫ్ మెక్సికో ఓషన్ పైన అట్లా వచ్చేసినాం మనం. చాలా చిల్గా సూపర్గా బాగా మంచిగా వచ్చినాం. హలో ఉంటుంది మాట FBA మొత్తము. ఫుడ్ అవన్నీ ఉంటాయి, రెస్ట్ తీసుకొని అట్లా కుర్చీలు ఉంటాయి. సో కొంతసేపు అట్లా రెస్ట్ తీసుకొని చిల్ అయ్యి ఇంకా కొంతసేపట్లో మేమైతే అనుకున్నాము యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇంకా టేక్ ఆఫ్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే నైట్ టైం కొంచెం అంటే ఓషన్ మీద అట్లా ఫ్లై చేయడం సేఫ్ కాదు కదా, వాటర్ మీద ల్యాండ్ అయితే ప్రాబ్లం లే, ఏమైనా కూడా మనం ల్యాండ్ చేసేయచ్చు. మార్నింగ్ అయితే కొంచెం ప్రాబ్లం, సో చూసుకొని తొందరగా వెళ్ళిపోవాలి.
మనకు ఉదరాలు ఇస్తారంట, ఫుడ్ తీసుకోవచ్చు ఫ్రీగానే. ఏమేమి ఉన్నాయి? క్రంచీ చేస్తున్నాం అట్లా. డైట్ కోక్ కూల్ ఫ్రీ మాట మనకి అంతా ఫ్యూల్ కొట్టించుకుంటాం కాబట్టి. ఐస్ క్రీమ్లు కూడా ఉన్నాయి కావాలంటే, చాక్లెట్ ఫ్లేవర్ అంట అవి ఇవి అని అన్నీ బబుల్ గమ్ అవి చూనీకి బాగాలేవు. సో అట్లా ఇంకా కొంచెం చిల్ అవుదాము, ప్రశాంతంగా చిల్ అయిపోదాం. ఇప్పుడు ఇంక వెళ్ళిపోతాను. సన్సెట్ అయితే ఈరోజు అసలు 2 సార్లు చూసిన. ఒకసారి సన్సెట్ అయిపోయింది, దాని తర్వాత మళ్ళీ క్లైమ్ చేసినాం. మళ్ళీ క్లైమ్ చేసినాక మళ్ళీ ఇంకా కిందికి వెళ్ళిపోయింది. ర్యాంప్ ఉంది అయితే చూడు మొత్తం రన్వే లైట్స్ ఇవన్నీ. ఇప్పుడు ఇంకా టేక్ ఆఫ్ చేసేసాం. మావాడైతే పోయేటప్పుడు పైకి వెళ్దామన్నా నార్త్కి. నేను వద్దురా వద్దురా బాగాలేదు అని చెప్పిన. వాడు లేదు అది ఇది అది అన్నాడు. నేను చెప్పిన లేదు కిందికి వెళ్దాం సౌత్కి అని చెప్పేసి. వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళినాడు, వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి ఇరుక్కొని ఉన్నాడు. ఇంకా ఏం చేయకుండా మధ్యలోనే తిరిగి వచ్చేసినాడు వెదర్ బాగాలేక. అని అప్పటి నుంచి అదే పెట్టినాడు, నువ్వు చాలా మంచి pilot అది ఇది అది ఇది అని చెప్పేసి మారుతా అన్నాడు.
Ravi, check the trim.
Yeah ఇంకా వెళ్తున్నాం.
Just I want to check the trim. If it's
yeah మొత్తానికి అయితే వచ్చి ల్యాండ్ చేసాం అన్నమాట. పార్క్ కూడా అయిపోయింది ఇప్పుడే. ఏం జరిగిందంటే ఈ ఎయిర్క్రాఫ్ట్ మధ్యలోంచి అట్లా తీసుకొచ్చినాం, తీసుకొచ్చి ఆడికి అట్లా పోయి మళ్ళీ ఇప్పుడు వెనక్కి దొబ్బేసినాం. కరెక్ట్ దాని మీద పెయింట్ మీద ఉండాలన్నమాట పార్కింగ్ అంతా. రఫ్ ఆడించినాం మొత్తానికి. మనోడే ట్రైనింగ్ అయిపోయింది. ఇంకా చెప్పినాను కదా ఇట్లా నార్మల్గా కొంచెం రిక్వైర్మెంట్ ఉంటే నాది ఫుల్ అయిపోతుంది, ప్లీజ్ ఫ్లై చేద్దామంటే సర్లే మనం వంతు సహాయం చేద్దామని అట్లా కొంచెం అట్లా సర్క్లింగ్ చేసుకుంటా తిరిగినాం. బాగా ట్రాఫిక్ చూసుకున్నా మొత్తం. మధ్యలో వాడు అట్లా రెస్ట్ తీసుకుంటా అంటే ఇంకా మొత్తం నేనే ట్రాఫిక్ చూసుకుంటా ఫ్లై చేసేసిన. మొత్తానికైతే ర్యాంపు మనోడు వస్తా వస్తా పొగుడుతా కూర్చున్నాడు. ఎందుకంటే చెప్పినా కదా వాడేమో వాళ్ళ ఫ్రెండ్ యాక్చువల్లీ వెళ్ళినోడు వెనక్కి వచ్చేసినాడు, ఎందుకు వెదర్ బాగాలేక అది ఇది అని చెప్పేసి. వీడి మాట విని నార్త్కి పోయింటే మేము కూడా డబ్బులంతా వేస్ట్ అయిపోయేవి. ఎందుకంటే గంటకి దగ్గర దగ్గర మాకు మొత్తం కలిపి ఇప్పుడు ఫ్లైట్ ఒకవేళ నార్త్కి పోయింటే క్యాన్సిల్ అయిపోయి దగ్గర 50,000 పైన అట్లా మాకు బొక్క పడేది. పడింది అంటున్నాడు ఇట్లా కాపాడినావు అని చెప్పి. అది కాక వచ్చాడు మొత్తం థండర్ స్టార్మ్స్ అవి ఉన్నాయి, మన ప్రాణాలు కాపాడినావు అదే అని చెప్పేసి ఫుల్ పొగుడుతున్నాడు. ఎవరు అడిగినా కూడా మా ఫ్యామిలీకి కానీ వాళ్ళకి వీళ్ళకి అందరికి నేను చెప్తాను ఇట్లా రవి బెస్ట్ pilot అని చెప్పేసి అది అన్నాడు.
Hey bro Mohammed, so you wanna say something about me? I'm gonna post this on YouTube.
Thank you, man. Appreciate your helping to finish my hours in the single engine.
Yeah.
You were the best co-pilot that I have ever seen.
<laughs> Thank you so much bro.
Thank you, man. Appreciate your helping.
Yep, always, always. అది మళ్ళా. So guys, oh sorry, so guys ఈ వీడియోకి అయితే ఇంతే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోద్దండి. నా లెక్క మంచి pilot అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఇస్తూనే ఉంటాను. ఇంకా ఫ్యూచర్లో మంచి మంచిగా చేస్తాను. ఎందుకంటే ఇది నా జస్ట్ నా సెకండ్ ఫ్లైట్ అన్నమాట. ఇంకా నేను 90 గంటలు అట్లా టైం బిల్డింగ్ చేయాలి. సో ఈ వీడియోకి అయితే ఇంతే friends. Until next video, bye bye. Hi. So guys, chocolate lava cake and ఒకటి చెప్పడం మర్చిపోయినా. ఏమవుతుందంటే ఈరోజు అట్లా వస్తున్నాం, ప్లేన్లో అట్లా వస్తున్నాము. కరెక్ట్ నేను వీడియో రికార్డ్ చేయడం ఆపేసి ఉండే, ఆపేసి అట్లా బయట చూస్తున్నా, అక్కడ థండర్స్టార్మ్స్ బాగా అనిపిస్తుంది అన్నమాట అని చెప్పి చూస్తున్నా. సడన్గా పైన ఎయిర్క్రాఫ్ట్ పైన అంటే కొంచెం హైయర్ ఆల్టిట్యూడ్స్లోనే వైట్ కలర్ లైట్ స్పీడ్గా ఇట్లా 1 సెకండ్ ఇట్లా పోయి ఇట్లా మాయమైపోయింది. అది ఏందో నాకు అర్థం కాలే, నాకు దిమ్మ తిరిగింది మొత్తము.
నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను దీన్ని. సో అరౌండ్ నైట్ 1 o'clock అయింది అనుకుంటా. సో ఒక 4500 ఫీట్ పైన ఫ్లై చేస్తున్నాను. సో ఫ్లై చేస్తుంటే ఇంకా లైక్ ఇంకా నైట్ టైం కదా, ట్రాఫిక్ ఏం లేదు. సో ఊరికే బయట చూస్తా అలా అసలు మొత్తం క్లియర్ స్కై, మొత్తం క్లియర్ స్కై, ఫుల్ నక్షత్రాలు కనిపిస్తున్నాయి. సో చూస్తూ ఉంటే ఒక్క సెకండ్ అలా వచ్చిపోయింది. సో పక్కన మా ఫ్రెండ్కి చెప్పేలోపు అది వెళ్ళిపోయింది కూడా. సో నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
మా ప్లేన్లో అయితే ఇద్దరం కలిసి చూసినాం, మాకు దిక్కు దోచలు అమ్మ మీద ఒకటి నిజంగా చూసినా మాకు అసలు బా నాకైతే ప్యాక్ అయినా అసలు ఏంది నాకు అర్థం కాలేదు. సడన్గా అట్లా ఇట్లా ఇట్లా ఫ్రాక్ ఇట్లా 1 సెకండ్ ఇట్లా వచ్చి వైట్ కలర్ లైట్ జమ్మని స్పీడ్కి వెళ్ళిపోయింది, అట్లా మాయమైపోయింది గాలిలోనే. అది మా అర్థం ఏం కాలేదు, అది ఏందో కూడా నాకు తెలియదు. మళ్ళా ఎయిర్ క్రాఫ్ట్ అయితే కాదు, నక్షత్రాలు గిక్షత్రాలు అది తోక చుక్కలు కూడా అది ఏవి కాదు, అది మరీ అంత పైన కూడా పోలేమాట, ఇక్కడనే దగ్గర నుంచి పోయింది. ఏందో మళ్ళీ అది తెలియదు, ఏమో మళ్ళా దేవునికి తెలియాలా. సో అంతే గైస్, cheers, bye bye.